హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో మీకు cotton sarees చూపిస్తున్నానండి. శారీ కొత్త డిజైన్ అంతా మనకు కలంకారీ డిజైన్ వచ్చింది. శారీ ప్రైస్ 600 అండి. మీకు ఏ శారీ అయినా మేము ఆన్లైన్లో షిప్పింగ్ చేస్తానండి. శారీస్ చూపిస్తున్నాను. మనకి శారీస్ వచ్చేటప్పటికి ఇలా ఉంటాయండి. సేమ్ ఇలాగే వస్తాయి మనకి డిజైన్ అంతా మనకి కలంకారీ డిజైన్ వస్తుంది మనకి. ఈ శారీ కలర్ వచ్చేప్పుడు మనకి లైట్ కలర్ వచ్చింది. దీనికి లైట్ కలర్ వచ్చి మనకి గ్రీన్తోను పర్పుల్ కలర్తోను డిజైన్ వచ్చింది. మొత్తం బార్డర్ పర్పుల్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి పర్పులే వస్తుంది. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇది శారీ అంతా మనకి ఇలా ఉంటుంది. మనకి పిక్లో చూపించినట్లే ఉంటుందండి శారీ. మనకి కట్టుకుంటే పర్పుల్ బ్లౌజ్ వస్తే శారీ అంతా డిజైన్ ఇలా ఉంటుంది, కలంకారీ డిజైన్ అంతా మనకి ఈ శారీ. నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను. నెక్స్ట్ శారీ ఇలా ఉంటుంది. దీనికి పింక్ బ్లౌజ్ వస్తుంది. పింక్ బ్లౌజ్ వచ్చి మనకి లైట్ కలర్ వచ్చి దానికి లైట్ గ్రే కలర్ వచ్చి దానికి పర్పుల్ కలర్ మజంతా కలర్తో టూ కలర్ కాంబినేషన్లో వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి మన పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మనకి ఇలాగే ఉంటుందండి. ఇది పింక్ కలర్ బ్లౌజ్. ఇది బార్డర్ కూడా మనకి పింక్ కలర్ వస్తుంది. డిజైన్ అంతా మొత్తం చక్క మంచి కలంకార డిజైన్స్ వస్తాయండి బొమ్మలతో మనకి. శారీ ప్రైస్ 600 అండి. మన శారీ కట్టుకుంటే ఇలా ఉంటుందండి. ఇది పిక్లో చూపించినట్లు మన cotton sarees అండి ఇవన్నీ. నెక్స్ట్ శారీ చూపిస్తున్నాను. ఇది క్రీమ్ కలర్తో, క్రీమ్ బ్రౌన్ కలర్తో వచ్చింది శారీ అంతా మనకి. కలంకారీ డిజైన్ వస్తుంది. మొత్తం కలంకారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందండి మనకి. ఇది దీని బ్లౌజ్ కూడా ఈ పీస్ బ్లౌజ్ పీస్ ఇది వచ్చింది. పింక్ బార్డర్ వస్తుంది, పింక్ బ్లౌజ్ వస్తుంది. క్రీమ్ బ్రౌన్ కలర్తో కలంకారీ పింక్ కలర్తో వస్తాయి అన్నమాట డిజైన్ అంతా మనకి. శారీస్ కూడా మనకి కాటన్ కాబట్టి సమ్మర్ కాబట్టి చాలా కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉంటాయండి. నెక్స్ట్ శారీ ఇదండి. ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీకి డిజైన్ ఇలా వస్తుంది, కలంకారీ డిజైన్ వస్తుంది. ఒక్కో శారీకి ఒక్కో డిజైన్ వస్తుందండి కలంకారీ డిజైన్. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ మేము ఆన్లైన్లో మీకు షిప్పింగ్ చేస్తామండి. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తాము. ఇవి మనకి ఇది లైట్ లావెండర్ కలర్తోను స్కై బ్లూ కలర్తో వచ్చింది. స్కై బ్లూ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా మనకి లావెండర్ కలర్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ అంతా మనకి. దీని బ్లౌజ్ కూడా మనకి స్కై బ్లూలోనే వస్తుంది. రామ బ్లూ బ్లౌజ్ వస్తుంది, రామ బ్లూ బార్డర్ వస్తుంది. శారీ అంతా మనకి ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ అంతా. కింద మనకి డిజైన్ అంతా కలంకారీ డిజైన్ ఉంటుంది మనకి బార్డర్కి.
నెక్స్ట్ శారీ వచ్చేప్పుడు కూడా ఎల్లో కలర్ అండి. ఇది కూడాను శారీ ప్రైస్ 600 అండి. ఇది కూడా మనకి ఎల్లో పింక్ కలర్ కాంబినేషన్లో వచ్చినాయి. సాఫ్ట్గా ఉన్నాయండి cotton sarees అండి అన్నీ మనకి. కింద కలంకరి బార్డర్ వస్తుంది మనకి. మనకి బార్డర్ ఏ కలర్ వస్తే అది బ్లౌజ్ వస్తుంది మనకి. ఒకవేళ మీ బ్లౌజ్ కూడా మనం స్టిచ్చింగ్ చేయమంటే మేము స్టిచ్చింగ్ చేసి పంపిస్తామండి. లేదు శారీస్ కావాలంటే శారీస్ కూడా మేము షిప్పింగ్ చేస్తాం మేము. ఇది గ్రీన్ కలర్ మనకి, గ్రీన్ ఎల్లో కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇది కూడా మనకి ఎల్లో వస్తుంది, కింద డార్క్ గ్రీన్ వచ్చి కలంకరీ డిజైన్ వస్తుంది, బార్డర్ వచ్చింది. ఇక్కడ ఫ్లవర్ డిజైన్ వచ్చింది బార్డర్లో కూడా మనకి కింద చూసారా. మనకి ఇక్కడ గ్రీన్ ఏ గ్రీన్ వచ్చిందో ఆ గ్రీన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. డిజైన్స్ చాలా బాగున్నాయండి. కలంకరీ కాటన్ శారీస్కి కలంకరీ డిజైన్ వచ్చినాయండి. మనం డోలా సిల్క్లో అన్ని ఫ్యాబ్రిక్లో చూసాం కదా. ఇప్పుడు కాటన్ సమ్మర్కి కాటన్లో కూడా మనకి కలంకరీ డిజైన్తో తీసుకొచ్చాం శారీస్ మనం. ఇది మన లైట్ పింక్ షేడ్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేటప్పుడు మనకి స్కై బ్లూ లైట్ గ్రీన్ వస్తుంది. ఇలా కలంకరీ డిజైన్ అంతా శారీ అంతా ఇలాగే ఉంటుంది మనకి. మనకి స్కై బ్లూ వచ్చింది కదండి, అదే బ్లౌజ్ వస్తుంది మనకి. బ్లౌజ్ పీస్ ఇది. శారీ అంతా మనకి ఇలాగ ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my YouTube channel. మీకు ఏ శారీస్ అయినా నచ్చితే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఆ శారీ మీకు ఆన్లైన్లో షిప్పింగ్ చేస్తాం. Thank you.